ఉమ్మడి అనంతపురం జిల్లాలో డయాలసిస్ రోగుల కష్టాలు ఎంత చెప్పినా తీరవు. నెల రోజులుగా 108 వాహన సేవలు అందకపోవడంతో రోగులను డయాలసిస్కు తీసుకెళ్లేందుకు వారి కుటుంబ సభ్యులు ప్రైవేటు వాహనాల్ని ఆశ్రయిస్తున్నారు. వారానికి 2-3 సార్లు ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు రవాణా ఖర్చులు భరించలేక అప్పులు చేయాల్సి వస్తోందని రోగుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆటోలో ఒకరు, ద్విచక్ర వాహనంపై మరొకరు, వీళ్లంతా డయాలసిస్ రోగులు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కిడ్నీ బాధితులకు 108 వాహన సేవలు నిలిచిపోవడంతో వారానికి 2-3 సార్లు సొంత డబ్బులు వెచ్చించి ప్రాణాలు నిలుపుకుంటున్నారు. జిల్లాల్లో 6 చోట్ల ఎన్టీఆర్ వైద్య సేవల కింద కిమ్స్ సవేరా, స్నేహలత ఆసుపత్రుల్లో రోగులకు ప్రభుత్వం డయాలసిస్ చేయిస్తోంది. ఈ కేంద్రాలకు ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా రోగులు వస్తూ ఉంటారు. వ్యాధి తీవ్రత బట్టి వారానికి ఎన్నిసార్లు డయాలసిస్ చేసుకోవాలని వైద్యులు సిఫార్సు చేస్తుంటారు. రోగులు తమ గ్రామాల నుంచి డయాలసిస్కు వెళ్లేందుకు 108 వాహనాల్లో తరలించేలా గతంలో ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. డయాలసిస్ పూర్తయ్యాక రోగులు సొంత ఖర్చుతో తిరిగి ఊరికి వెళ్లేవారు. అయితే వైసీపీ హయాంలో 108 వాహనాలు నిర్వహించే గుత్తేదారు సంస్థ అరబిందో వైద్య ట్రస్టు అక్రమాలకు పాల్పడినట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం తాత్కాలికంగా ఆ సంస్థను బాధ్యతల నుంచి తప్పించింది. దీంతో నెల రోజులుగా కిడ్నీ సమస్యలతో ఆసుపత్రికి వెళ్లే రోగులను వాహనాల్లో తరలించడం నిలిపివేశారు. రోగులను ఆసుపత్రులకు తీసుకెళ్లేందుకు వచ్చే పింఛన్ సరిపోక అప్పులు చేస్తున్నామని డయాలసిస్ బాధితుల బంధువులు వాపోతున్నారు.
నా భర్తకు 3 ఏళ్ళ నుంచి డయాలసిస్ చేపిస్తున్నాము. అంబులెన్స్లో రాక 25 రోజులైంది. అంబులెన్స్ రాక ఆటోకి 2000 రూపాయలు ఇచ్చి ఆటోను తోలుకొని వస్తున్నాము. వాళ్ళ కానీ ఈయనకి బాగాలేకోకుండా అయితే మేము రామమ్మ, ఏమన్నా అయితే మాకు ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు సార్. అందుకే అంబులెన్స్లో పంపించమని కోరుతున్నాం సార్. రోజుకొచ్చి 2000 అవుతుంది సార్. వారానికి 3 ఆటలు రారు సార్ మేము. అందుకే వారానికి మూడు ఆటలు అంటే సుమారుగా అవుతుంది. ఈ 10,000 ఇచ్చే పింఛను ఎక్కడా సాలలేదు సార్ మాకే.
ఇప్పుడు అంబులెన్స్ రాక ఒక 25 రోజులు అయింది సార్. మేము ఆటో బాడీలకు మాట్లాడుకుని 600, 1000 రూపాయలు ఎట్లా అంటే అట్లా బాడీకి మాట్లాడుకుని అప్ అండ్ డౌన్ పిల్లోని చూపించుకుని పోవాలా. మళ్ళీ పిల్లోడికి నాకు కొంచెం ఎంచుముంచు చేస్తే కన్నా రేపు నేను రానమ్మా అని ఆ పిల్లోడు చాలా బాధపడుతున్నాడు. మేము ఆటో తాము అంటున్నారు. చాలా కష్టం ఉంది సార్ మాకు. మీరు కొంతమంది అంటారు సార్ 10,000 వస్తుంది మీకే అని. 10,000 మీ ఆటోలకే సాల్కి వస్తున్నాయి కానీ మాకేం ఫలితం లేదు సార్ దాంతో.
ఆ పేషెంట్లుగా డయాలసిస్ చేసి మెత్త పడిపోయింటారు వాళ్ళు, ఒక్కొక్క రకం ఉంటారు సార్ వాళ్ళు. ఆటోలో వాళ్ళని ఏమవుతాడో ఏం లేదో అని భయపడి వాళ్ళ ఆటోలో కూడా రావడం లేదు. అందుకు మాకు దయచేసి మాకు మళ్ళీ అంబులెన్స్లో పెడితే చాలా మేలు సార్ పేషెంట్లకి. ఈ చలికాలం 3 నెలలు చాలా కష్టం సార్ పేషెంట్లకి. ఆ ఆయాసం వస్తుంది, ఆ ఆయాసాలు చూసుకోవాలా, ఆటోలో పెద్ద కష్టం అయిపోయింది సార్ మాకు. ఏమంటే ఇంక తప్పింది కాదరా అని మేము వస్తున్నాం ఇట్లే.
అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో కిడ్నీ బాధితులు 1000 మంది వరకు ఉన్నారు. వీరిలో కొందరికి వారానికి 4 సార్లు డయాలసిస్ చేయాల్సి ఉంటుంది. ప్రతి రోగికి డయాలసిస్ కేంద్రాల్లో సమయం ఇస్తారు. ఆ సమయం ప్రకారం కేంద్రాల వద్ద సిద్ధంగా ఉండాలి. ఒక్కో రోగికి డయాలసిస్ ప్రక్రియ 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. నెల రోజుల నుంచి రోగులు 108 సేవలు అందకపోవడంతో ఆసుపత్రులకు వెళ్లేందుకు అవస్థలు పడుతున్నారు. కిడ్నీ బాధితులను ఆసుపత్రులకు తీసుకెళ్లేందుకు ఆటో వాళ్లు నిరాకరిస్తున్నారు. మరికొందరు ఆటో డ్రైవర్లు వేల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉండటంతో విధిలేని పరిస్థితుల్లో రోగుల బంధువులు వారికి అడిగిన మొత్తం చెల్లిస్తున్నారు.
ఇంతకు ముందు వస్తాండే, ఇప్పుడు రాలేదు. మాకు చాలా ఇబ్బంది అయింది సార్. ఇంటి దాకే వచ్చి ఎక్కించుకొని వస్తాండ్రు అప్పుడు. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అయింది. మాకు దయచేసి మాకు అంబులెన్సులు పెడితే బాగుంటుంది.
ఆయన 8 నెలల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటుంది సార్. మేము వచ్చిపోయే దారులు 300 కిలోమీటర్లు ఉంటుంది సార్. వచ్చేకి పోయేకి ఒక్కో వారంలో 2 బాటలు వస్తున్నాము. వారానికి 1500 అవుతుంది ఛార్జీలు. మాకు ఈ అంబులెన్స్ లేక చాలా ఇబ్బంది అయిపోయింది, చాలా కష్టంగా ఉంది. ఆయాసం ఎక్కువ వస్తే ఆయన పట్టుకొని రాలేము బస్సుల్లోన. అంబులెన్స్లు అయితే కొంత అవి ఉంటాయి కాబట్టి ఆక్సిజన్లు కొంతవరకు బాగానే ఉంటుంది సార్. ఇటుకొచ్చే వరకు ప్రాణాలు కాపాడుకుంటాము. అయిన తర్వాత అంబులెన్స్ లేకోకుంటే కష్టం. ప్రైవేట్గా రావాలన్నా ఆయాసం వస్తే చాలా కష్టంగా వస్తున్నారు బస్సుల్లోన. మా పరిస్థితులు అర్థం చేసుకొని ఏదో గవర్నమెంట్ అంబులెన్స్లు ఇడ్చాలని కోరుతున్నాం సార్.
రాబట్టి ఇప్పుడు 7 ఏళ్ళు అవుతుంది. 7 ఏళ్ళకి వస్తున్నాయి అంబులెన్స్లు ఏమో వచ్చినాయి. ఇప్పుడు ఒక 20 రోజులైంది అంబులెన్స్లు రాలేదు. మా భర్తకి చాలా ఇబ్బంది అయిపోయింది. మాత్రలకి ఇంజక్షన్కి 10,000 పింఛన్ వస్తే ఏమవుతుంది, ఏం కాదు. ఇంట్లో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. దానికి సార్ మాకు అంబులెన్స్లు రావాలని మేము కోరుతున్నాము. వీళ్ళకి చూపించేదానికి మాత్రలకి ఇంజక్షన్లకి చలికాలం వచ్చిందంటే ఎక్కువ ఆయాసము. మేము రామగిరి ఇంటి ఆటో తీసుకొని రావాలా. ఆటోకు 2000 అడుగుతారు. ఇప్పుడు అడిగితే మేము 2000 అక్కడ పెట్టుకున్నాం, ఇక్కడ మాత్రలు పెట్టుకున్నాం, ఇంజక్షన్లకి ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతుంది సార్. మాకు అంబులెన్స్లో ఒకటి సాయం చేయండి అంతే, ఇంకేం లేదు మాకు.